Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కుటుంబంలో ఆస్తి తగాదాలు యా కామన్, అందరికీ నార్మల్గానే ఉంటాయి. ఇటీవల కాలంలో చూస్తున్నాం మనం ఏంటంటే, కొంతమంది బిడ్డలు తల్లిదండ్రుల్ని ఆస్తులు పం పంచుకున్న తర్వాత తీసుకెళ్లి వృద్ధాశ్రమాల్లో వదిలేయడం, వాళ్ళని నిరాదరణకి గురి చేయడం, సరిగ్గా చూసుకోకపోవడం, లేదంటే ఆస్తి పొరపాటున వాళ్ళ పేరు మీద ఉంది అంటే ఎంతకి తెగబడుతున్నారో అన్నటువంటి వీడియోలు కూడా మనం చూస్తున్నాం. అంటే సమాజం ఎటుపోతుంది అసలు ఏంటా అని చెప్పి ఆలోచన వస్తుంది. చిన్న చిన్న కుటుంబాలు, సామాన్య కుటుంబాలకి సంబంధించి ఓకే, కానీ రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి కుటుంబాల్లో ఇటువంటివి ఏంటో తెలియట్లేదు నిజంగానే. అందులోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన కుటుంబంలో, వారి కుటుంబంలో ప్రస్తుతం ఆస్తి తగాదాలు ఎలా ఉన్నాయంటే, కన్న తల్లి కొడుకు ఇద్దరు కూడా ఆస్తి కోసం కొట్టుకుంటున్నట్టుగా ఉంది పరిస్థితి. దాని మీద మళ్ళీ విజయలక్ష్మి గారు బయటకు వచ్చి మాట్లాడతారు ఏంటంటే, మా ఇద్దరి మధ్యలో ఉన్న తగాదాకి చిలవల పలవలుగా చేసి ఏదేదో చెప్తున్నారు ఏంటి అసలు, ఏదో నిరాదరణ అని ఇంకోటని, ఆ ఆస్తులకు సంబంధించింది ఏదో వ్యవహారం అంది మీ అందరి ఇళ్లలో ఉన్నట్టు మా దగ్గర కూడా ఉంది అని చెప్పి అంటారు. సో ఇప్పుడు అది కోర్టుకు చేరి జాతీయ స్థాయిలో కూడా దాని మీద చర్చ జరుగుతుంది. ఎందుకంటే అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో దానికి రిలేటెడ్గానే దీన్ని లింకప్ చేయాలి తప్పితే ఇంకోటి కానే కాదు. ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డికి గతంలో అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పు మీద అప్పీల్కి వెళ్తే ఆవిడికి అనుకూలంగా స్టేటస్ కో ఇచ్చింది కోర్టు వారు. వార్తలు చూస్తే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెన్నైలోని జాతీయ company law appellate tribunal, national company law ట్రిబ్యునల్లో ఎదురు దెబ్బ తగిలింది. జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య వైఎస్ భారతిరెడ్డి, తల్లి వై విజయలక్ష్మి ఈ పేర్లతో ఉన్నటువంటి Saraswati power and industries private limited company షేర్ల వివాదం మీద మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. వైఎస్ విజయమ్మకు చెందినటువంటి తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటాని కొనసాగించాలి, తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటాని కొనసాగించాలని ఆదేశించింది. అయితే వాటాల బదలాయింపు లాంటి చర్యలకు పాల్పడకూడదని ఇరుపక్షాలని కూడా ఆదేశించింది. రిజిస్టర్లో సభ్యుల షేర్లను సవరించాలి అంటూ ఎన్సీఎల్టీ ఇచ్చిన ఉత్తర్వుల మీద అమలుపై కోర్టు ధిక్కరణ చర్యలేవి చేపట్టబోమని జగన్ భారతిరెడ్డిల తరఫు న్యాయవాది ఇచ్చిన హామీని రికార్డు కూడా చేసింది. తర్వాత హైదరాబాద్ ఎన్సీఎల్టీ బెంచ్ గతంలో ఇచ్చినటువంటి తీర్పు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటే, చెన్నైలో ఇచ్చినటువంటి తీర్పు మాత్రం ఇటు విజయలక్ష్మి గారికి అనుకూలంగా వచ్చింది. సో ఈ షేర్ల బదిలీ చట్టవిరుద్ధం అని జగన్ భారతి విజయమ్మ షేర్ హోల్డర్ హక్కులను పునరుద్ధరించాలి అని చెప్పి ఆదేశించింది. ఈ తీర్పుని Saraswati power and industries company విజయమ్మను వేరువేరుగా సవాల్ చేస్తూ చెన్నైలో వాళ్ళకి వెళ్లడంతో ఇది వచ్చింది. సో ప్రస్తుత పరిస్థితిని కొనసాగించండి, ఇరుపక్షాలు తదుపరి విచారణ వరకు తమ షేర్ హోల్డర్ హక్కులను వినియోగించకూడదు అని స్పష్టం. సో దీంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి లభించినటువంటి షేర్ హోల్డర్ హక్కులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సరస్వతి పవర్లో ఈ ఈ ఉన్నటువంటి ఈ షేర్ హోల్డర్ హక్కులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. ఎలా ఉందంటే సరే, అప్పిలేట్లో కొడుకు గెలిచాడు అని చెప్పి విజయమ్మ గారు అమ్మ నా కొడుకు నా మీదే గెలిచాడు అని చెప్పి గర్వపడకుండా కన్న తల్లి వెళ్ళి కేసు వేసింది, ఆ గెలుపును ఆస్వాదించకుండా. ఇప్పుడు దీనికి స్టేటస్ కో వచ్చేసరికి రేపన్న రోజున మళ్ళీ అసలు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి ఇది అని చెప్పి ఈ ఎన్ఫోర్స్మెంట్ కేసులో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులోనో సిబిఐ కేసులోనో ఏదో ఒక దాంట్లో మళ్ళీ ఒక అడిషనల్ అడిషనల్ వాద్యాన్ని జత చేసి ఈ సరస్వతి పవర్లో ఇగో ఇది ఇలా జరుగుతుంది, దీనికి ఇక్కడ లింక్ ఇక్కడ లింక్ అని ఆ లింకులు కూడా బయటికి తీసుకొస్తారు. ఏమో మా బంధాలు అంటే చెప్తారు కదా, సజ్జల గారి మాటలు ఇక్కడ గుర్తు చేసుకోవాలి, మా ఓటర్లు వేరుంటారు అన్నట్టుగా మా బంధాలు మా అనుబంధాలు మీకు ఏం తెలుస్తాయి అని రాష్ట్రం మొత్తం. అంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి పాజిటివ్గా మాట్లాడుకునేవాళ్ళు, ఇది రాజన్న కుటుంబం అంటే ఇది ఇలాగా ఇది అని చెప్పి. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఆస్తుల కోసం ఇగో ఇలా కొట్టుకు చేస్తున్నారు, ఇది జరుగుతోంది అక్కడ. రాజకీయంగానేమో ఇంట్లో వాళ్ళని ఎరాడికేట్ చేసేస్తున్నారు, ఇప్పుడేమో ఆస్తుల కోసం కన్న తల్లితోటి ఇదంతా జరుగుతుంది అని దీని గురించి మాట్లాడుకుంటారు. ఏం చేస్తాం, పెద్ద పెద్ద కుటుంబాల్లో ఇగో ఇలాగే ఉంటాయి. మన సామాన్య కుటుంబాల్లో అయితే బయటికి రావు, కానీ ఇవన్నీ స్టేట్కి సంబంధించి పెద్ద కుటుంబాలు కదా, ఇలా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.